Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు, అదేవిధంగా పెండింగ్ బిల్లుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఉద్యోగులకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అయితే నిధి యాప్లో అందుబాటులో ఉన్నాయి. మనం క్రింది స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది ఉద్యోగులకు సంబంధించినటువంటి పే స్లిప్. అయితే ఈ పే స్లిప్లో మనం ఒకసారి గమనించినట్లయితే ఏప్రిల్ నెల జీతంతో పాటు కొత్త డిఏ అనేది జమ కావటం జరిగింది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్లు అందరికీ కూడా ఏప్రిల్ నెల జీతంతో పాటు కొత్త డిఏ డిఆర్ అనేది రావటం జరుగుతుంది. అయితే ఇంకొక తాజా సమాచారం ఏంటంటే ఇక్కడ మనకి ఆర్బీఐ బాండ్ల వేలం అనేది ఏప్రిల్ 30వ తేదీన జరుగుతుంది. కాబట్టి ఈ బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి 3,000 కోట్ల రూపాయలు అనుమతి లభించడం జరిగింది. ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి 3,000 కోట్ల రూపాయలకి అనుమతి లభించింది. కాబట్టి 30వ తేదీ కనుక ఆ అమౌంట్ జమ అయినట్లయితే మనకి మొత్తం మీద ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లు 1, 2 తేదీల్లో జమ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా వచ్చే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 1, 2 తేదీల్లో జమ అవుతాయని చెప్పి తాజా సమాచారం. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే గత 2 రోజుల నుంచి పిఎఫ్ లోన్లు కావచ్చు, సరెండర్ లీవ్స్ కావచ్చు, కొన్ని కొన్ని జమ అవుతూ వస్తున్నాయి. ఇంకా కొన్ని సరెండర్ లీవ్స్ బిల్లులు ఏంటంటే ఈరోజు ఆర్బీఐ ఈ కుబేర్ కూడా చేరుకోవడం జరిగింది. ఆ బిల్లులకు సంబంధించి ఈరోజు జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంకా మిగతా కొన్ని పెండింగ్ బిల్లులు ఇంకా 1-2 రోజుల్లో కొంత జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.